అక్క తొందరగా రా అక్క, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. నీ ఆలస్యం వల్ల ఇప్పటికే ఇద్దరు ఆటో డ్రైవర్లు వెళ్ళిపోయారు. నువ్వు ఇంకాస్త ఆలస్యం చేస్తే ఈ ఆటో అతను కూడా వెళ్ళిపోతాడక్కా, తొందరగా రా అంటూ వీణా చక్కగా తయారైపోయి తన అక్కని గట్టిగా పిలుస్తూ అడుగుతుంది. అప్పుడు వీణా అక్క అయిన గీత బయటికి రాకుండా గదిలో రెడీ అవుతూ, అబ్బా వీణా, నీకు ముందే చెప్పానుగా నేను రెడీ అవ్వడానికి టైం పడుతుందని. నేను ముందు స్నానం చేస్తానంటే నువ్వే ముందెళ్ళిపోయావు. ఇప్పుడు చూడు నా ఈ జుట్టు ఆరడానికి ఎంత టైం పడుతుందో. అందుకే చెప్పాను నీకు జుట్టు కత్తిరించుకో అని. నువ్విలాగే చేశావనుకో ఏ గుడికో తీసుకెళ్లి గుండు కొట్టిస్తాను. అప్పుడు నాకంటే ముందు నువ్వే రెడీ అవుతావు. వీణా గుండు కొట్టిస్తాననే మాట వినగానే గీత ఆవేశంగా బయటకొచ్చి, నీకు కుళ్ళే, నాలా నీకు జుట్టు లేదని. ఆ అబ్బో, నీకుగాని ఉందిలే ఆ జుట్టు. సంతకి పోతే నీ జుట్టు కంటే పెద్దగా ఉండే విగ్గులు పుష్కలంగా దొరుకుతాయి. అయితే వెళ్ళి కొనుక్కోపో. ఆ నువ్విలాగే మాట్లాడుతా ఉండు, ఆ ఆటోవాడు వెళ్ళిపోతాడు. చెల్లి, కొద్దిగా ఈ జుట్టుని పట్టుకోవడానికి సాయం చేయవా అని అడగ్గా వీణ తన అక్క గీతా జుట్టుని పట్టుకుంది. అమ్మో ఏంటక్కా ఇంత జుట్టుని రోజు ఎలా మోస్తున్నావే అని మాట్లాడుకుంటూ అక్కా చెల్లెళ్ళు ఆటో దగ్గరికెళ్లారు. ఆ ఆటో అతను గీతా పొడవాటి జుట్టు చూసి అవక్కయ్యాడు.
ఇది నిజంగా ఒరిజినల్ జుట్టేనా అండి?
కాదు, విగ్గు, ముందు ఆటో తీ. ఆ ఇద్దరక్కా చెల్లెళ్ళు ఆటోలో ఒక ఫంక్షన్కెళ్లారు.
ఏంటమ్మా ఇంతే ఇచ్చారు, కొద్దిగా ఎక్కువ డబ్బివ్వండి.
అదేంటి, నువ్వు వంద రూపాయలే కదా చెప్పింది, మళ్ళీ ఎక్కువ అడుగుతున్నావేంటి
అప్పుడు మీరిద్దరూ అంటే నేను వంద కొప్పుకున్నా. కానీ మీ అక్క జుట్టు చూసావా? ఆమె జుట్టు బరువు మోయలేకపోయింది నా ఆటో. కనీసం పది రూపాయలైనా ఇవ్వమ్మా.
అంటూ డ్రైవర్ అడగ్గా వీణ తిట్టుకుంటూ అతనికి పది రూపాయలిచ్చింది. నీ జుట్టు వల్ల ఎక్స్ట్రా షాంపూ కొనాలి, ఆయిల్ కొనాలి, వాటర్ కూడా ఎక్కువే వాడాలి. ఈ పొడవాటి జుట్టు వల్ల అన్ని నష్టాలే గాని ఒక్క లాభం కూడా లేదు అని విసుక్కుంటూ ఉంది. ఆ ఫంక్షన్లో ఉన్న అందరూ గీత పొడవాటి జుట్టుని చాలా విచిత్రంగా చూస్తున్నారు. ఏవండి, ఇంత పొడవాటి జుట్టున్న అమ్మాయిని నేను ఇంతవరకు చూడలేదు తెలుసా? నాకొక సెల్ఫీ ఇస్తారా అంటూ అక్కడున్న భావన అనే అమ్మాయి గీత దగ్గరికొచ్చి అడుగుతుంది. భావన అలా అడగడంతో గీతకి ఎంతో సంతోషం వేసింది. చూసావా చెల్లి, నా జుట్టు నీకు తప్ప అందరికీ ఇష్టమే అంటూ గీత ఎంతో సంతోషంగా ఆ అమ్మాయికి సెల్ఫీ ఇచ్చింది. అలా అక్కడున్న చాలామంది గీతకి ఉన్న పొడవాటి జుట్టుతో ఫోటోలు దిగడానికి పోటీ పడుతున్నారు. మీరసలు ఏం వాడతారండి ఈ జుట్టుకి? ఇంత పెద్ద జుట్టు మాకు కూడా రావాలంటే మేమేం చెయ్యాలి అని అందరూ గీతాని తన జుట్టు గురించి రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. గీతా చెల్లి అయిన వీణ దూరంగా నిలబడి అదంతా చూస్తూ ఉంది. తర్వాత ఇద్దరూ ఇంటికెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రంతా వీణాకి తన అక్క పొడవాటి జుట్టుతో అందరూ పోటీపడి మరీ ఫోటోలు దిగడమే గుర్తొస్తుంది. అలా ఆలోచిస్తూ ఉండగా తనకొక ఆలోచనొచ్చింది. మరుసటి రోజు వీణ తన అక్క దగ్గరికెళ్ళి, అక్క, నాకు మనం తేలికగా ఎటువంటి కష్టం చేయకుండా డబ్బు సంపాదించుకునే ఐడియా ఒకటొచ్చింది. ఏంటి అంటే మనం ఏం కష్టపడకుండా డబ్బు సంపాదించొచ్చా? ఎలా చెల్లి? నీ పొడవాటి జుట్టుతో అక్కా అంటూ వీణా తనకి వచ్చిన ఐడియా గురించి చెప్తుంది. చెల్లి, నువ్వు చెప్పిందంతా జరుగుద్దంటావా? జరుగుతుందక్కా, నా మాట నమ్ము. తర్వాత కొన్ని రోజులకి వీణా కొన్ని ఊర్లు తిరుగుతూ, మీ అందరూ ఎప్పుడూ చూడని ఒక వింతని నేను చూపిస్తాను. అసలు ఈ ప్రపంచంలోనే ఎవరికీ లేనట్టి పెద్ద పొడవు గల జుట్టు ఉన్న అమ్మాయిని నేను మీ ముందుకు తీసుకొస్తాను. ఈరోజు సాయంత్రం మీరు ఆ అమ్మాయిని చూడాలన్నా తనతో ఫోటోలు దిగాలన్నా టికెట్ ఉంటుంది. కేవలం పది రూపాయలు మాత్రమే అని చెప్పడంతో జనాలు గీత పొడవాటి జుట్టుని చూడ్డానికి తండోపతండాలుగా వచ్చారు. వాళ్ళందర్నీ చూసి గీత ఆశ్చర్యపోయింది. చెల్లి, ఏంటే ఈ జనం? నీ ఐడియా పనిచేస్తుందనుకుంటా అని గీత తన చెల్లిని మెచ్చుకోలుగా చూస్తుంది. గీత పొడవాటి జుట్టుని చూడ్డానికి వస్తున్న జనంతో అక్కా చెల్లెళ్ళిద్దరూ బాగా సంపాదిస్తారు. ఒకరోజు వీణా ఒక నలుగురు మనుషుల్ని తీసుకొచ్చి, అక్క, ఇక నుండి నువ్వు నీ జుట్టుని మోయనవసరం లేదు. ఇదిగో వీళ్ళే నీ జుట్టుని మోస్తారు. ఎందుకే చెల్లి, నా జుట్టు నేను మోసుకోగలను. అలా కాదక్కా, ఇలా మనం చుట్టూ పనివాళ్లని పెట్టుకుని బిల్డప్ ఇస్తేనే మనకింకా ఎక్కువ డబ్బులొస్తాయి. వీణా చెప్పినట్టు ఎక్కడికి వెళ్ళినా కూడా గీత జుట్టుని తన వెనకాల నలుగురు మోస్తున్నారు. ఆ విచిత్రం చూడ్డానికి జనాలు ఎంత ధరైనా పెట్టి వస్తుండేవాళ్లు. అలా వాళ్ళు పెద్ద పెద్ద మేడలు కట్టుకున్నారు, కార్లు కొన్నారు, చాలా లగ్జరీగా బతుకుతున్నారు. ఏయ్, జుట్టు సరిగా పట్టుకోవటం రాదా? వీణా, ఈవిడని పనిలో నుండి తీసేయ్. అలాగే అక్కా. డబ్బులు తేలికగా వస్తుండడంతో అక్క చెల్లెళ్ళకి జనాల పట్ల చులకన భావం పెరిగిపోయింది. అక్కా, ఇంకా ఎన్ని రోజులని ఇలా ఫోటోలకి వాటికి డబ్బులు అడుక్కోవడం? మనం నీ జుట్టును ఉపయోగించుకుని వ్యాపారం చెయ్యాలి. వ్యాపారమా? ఏం వ్యాపారం చెల్లి? అక్కా, ఇదిగో ఈ ఆయిల్ చూసావా? ఇది మామూలుగా జుట్టుకి రాసుకునే ఆయిల్. ఈ బాటిల్ మీద నీ పేరు రాసి ఈ ఆయిల్ పెట్టుకోవడం వల్లే నీకిలా జుట్టొచ్చిందని జనాలకి చెప్దాం. దాంతో మనకిక డబ్బే డబ్బు. ఆహా, ఎంత మంచి ఐడియా చెల్లి. ఇంకెందుకు ఆలస్యం, ఇంక మొదలెట్టు. నేను ఆ పనిలోనే ఉన్నానక్కా. మరుసటి రోజు చెల్లి వీణా ఫోన్లో ఒక వీడియో చేసింది. మీ జుట్టు ఇదిగో ఇలా పెరగాలన్నా లేక అసలు వెంట్రుకలే లేని బట్టతలకి వెంట్రుకలు రావాలన్నా వాడండి ఈ ఆయిల్ అంటూ ప్రమోట్ చేసింది. దాంతో జనాలు ఎగబడి మరీ ఆయిల్ కొనటం మొదలెట్టారు. అలా వాళ్ళు ఇంకా ఎక్కువ డబ్బులు సంపాదించటం మొదలెట్టారు. వాళ్ల జీవితం ఎంతో బాగా సాగిపోతూ ఉండగా ఒకరోజు ఆ అక్క చెల్లెళ్ల ఇంటికి ఒక సన్యాసొచ్చాడు.
అమ్మా, నేను చాలా దూరం నుండి వస్తున్నాను. ఇంకా చాలా దూరం ప్రయాణం చెయ్యాలి కూడా. ఈ పూటకి మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇస్తారా?
అని చాలా వినయంగా అడిగాడు. అప్పుడు వీణా, ఏంటి, మేము నీకు ఆశ్రయం ఇవ్వాలా? అసలు నీ అవతారం ఎప్పుడైనా చూసుకున్నావా? నీలాంటి వాళ్ళు మా ఇంటి గేట్ బయట ఉండాలి గాని గేట్ లోపలుండాలనుకోకూడదు అంటూ వీణ మాట్లాడుతూ ఉంటే మధ్యలో అక్క గీత కలుగజేసుకుని, చెల్లి, అసలు నువ్వీన తలపైన చూడ్డం లేదు, అక్కడ ఒక్క వెంట్రుక కూడా లేదు, వట్టి గుండె అంటూ నవ్వగా వీణ కూడా సన్యాసి గుండెని చూసి నవ్వుతుంది. అప్పుడు వాళ్ళని చూసి ఆ సన్యాసికి కోపం వచ్చి,
మీకు డబ్బుతో పొగరు తలకెక్కి ఇలా మాట్లాడుతున్నారు. ఏ పొడవాటి జుట్టుతో అయితే మీరింత డబ్బు సంపాదించారో ఇప్పుడు ఆ జుట్టే ఉండదు మీకు
అని సన్యాసి శపించాడు. వెంటనే గీత పొడవైన జుట్టంతా నేలరాలిపోయి గుండైపోయింది. అది చూసి అక్క చెల్లెళ్ళకి గుండాగిపోయింది. వెంటనే సన్యాసి కాళ్ల మీద పడి, స్వామి, మమ్మల్ని క్షమించండి, మేము మీ పట్ల తప్పుగా ప్రవర్తించాం. దయచేసి నా జుట్టుని నాకు తిరిగివ్వండి. అవును స్వామి, మా సంపదని ఆ జుట్టు అని ఇద్దరక్క చెల్లెళ్ళు సన్యాసిని వేడుకున్నారు. అప్పుడా సన్యాసి,
మీకు ఆ జుట్టు తిరిగి రావాలంటే మీరు ఇప్పటి నుండి ప్రతిరోజు సంపాదించిన డబ్బులు సగానికి పైగా పేదవాళ్లకి సాయం చేయాలి. ఎవరిని కూడా చిన్న చూపు చూడకూడదు. అలా చేస్తే మళ్ళీ నీ జుట్టు రాలిపోతుంది
అని చెప్పి మళ్లీ గీతకి తన పొడవాటి జుట్టుని ప్రసాదించాడు. ఇక అప్పటి నుండి ఆ అక్క చెల్లెళ్ళు అందరికీ సాయం చేస్తున్నారు.
హాసిని, ఏంటి ఈరోజు పొద్దున లేచినప్పటి నుండి హడావిడిగా పనులు చేస్తున్నావు? ఏంటి విషయం?
అయ్యో, అసలు విషయం మీకు చెప్పడమే మర్చిపోయాను. ఈరోజు మా చెల్లి మన ఇంటికి వస్తున్నానని చెప్పింది. అందుకే తన కోసం ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నా. మీరు అర్జెంటుగా వెళ్ళి ముల్లులు తక్కువగా ఉండే ఒక చేప తీసుకురండి. అలాగే మా చెల్లికి కీమా అంటే చాలా ఇష్టం, కీమా కూడా తీసుకురండి అని హాసిని తన చెల్లి వెన్నెలాకిష్టమైన ఐటమ్స్ అన్నీ చెప్పి వాటిని తీసుకుని రమ్మని చెప్పింది. అంత పెద్ద లిస్టు విన్న సుభాష్ ఆశ్చర్యపోయి,
ఏంటి హాసిని, ఇవన్నీ మీ చెల్లెలికేనా లేదా ఈ కాలనీ అందరికీ చేసి పెట్టడానికా?
అబ్బా, అది రాక రాక మనింటికొస్తుంది, కనీసం ఈ మర్యాదలైనా చెయ్యొద్దా? ఆ ఇంకో విషయం, మా చెల్లికి ఏసీ లేనిదే క్షణం కూడా ఉండలేదు. అలాంటిది మన ఇంట్లో కనీసం ఫ్యాన్ కూడా లేదు. మీరొక పని చెయ్యండి అని హాసిని చెప్తూ ఉండగా సుభాష్ మధ్యలో కలగజేసుకుని,
ఏం చేయమంటావు? విసనకర్ర ఒకటి కొనుక్కొచ్చి మీ చెల్లికి ఊపుతూ కూర్చోమంటావా?
నీకన్నీ కామెడీనే. మన సందు చివర ఉన్న రాధ వాళ్ల ఇంట్లో ఒక టేబుల్ ఫ్యాన్ ఉంది. అది అడిగి పెట్టాను, వచ్చేటప్పుడు తీసుకుని రండి.
అమ్మో, ఇంత ప్రేమ ఎప్పుడైనా నా మీద చూపించావా హాసిని?
తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను గాని మీరు ముందెళ్ళి నేను చెప్పినవన్నీ మర్చిపోకుండా తీసుకురండి.
తర్వాత ఎప్పుడైనా చూపిస్తావా? అది ప్రేమనా లేక వస్తువా తర్వాత చూపించడానికి?
అంటూ సుభాష్ హాసిని తీసుకురమ్మని చెప్పిన వస్తువులన్నీ తీసుకురావడానికి బయటికెళ్ళిపోయాడు. హాసిని తన చిన్న ఇంటినంతా ఒకసారి చూసుకుని వస్తువులన్నీ నీటుగా సర్దేసుకొని, హా, ఇప్పుడు ఇల్లు చూడ్డానికి చాలా బాగుంది
అమ్మా తల్లి, ఇదిగో అమ్మా నీ గారాల చెల్లికి నువ్వు అడిగిన వస్తువులు, టేబుల్ ఫ్యాన్తో సహా.
హాసిని అన్ని వస్తువులు తీసుకుని చాలా కష్టపడి తన చెల్లి కోసం వంటలన్నీ చేసింది.
హాసిని, ఆకలవుతుంది, కాస్త భోజనం పెట్టవే.
మీకు ముందే చెప్పాను కదండి, మా చెల్లి వచ్చే వరకు భోజనం పెట్టేదే లే అని చెప్పింది. పాపం సుభాష్ ఆకలితో మాడిపోతూ ఉన్నాడు. చాలాసేపటికి ఒక పెద్ద కార్లో హాసిని చెల్లి అయిన వెన్నెల వచ్చింది. చెల్లిని చూసిన హాసిని ఎంతో సంతోషంగా తన దగ్గరికి వెళ్లి తన చేతులు పట్టుకోగా, అక్క అక్క ఏం చేస్తున్నావు నువ్వు? ఆ డర్టీ హ్యాండ్స్ ముందు తీసేయ్ అంటూ తను వెంట తెచ్చుకున్న హ్యాండ్ వాష్తో చేతులు క్లీన్ చేసుకుంటూ ఉంది. అది గమనించిన సుభాష్కి చాలా కోపమొచ్చింది. రా చెల్లి, ఇంట్లోకి పదా అంటూ హాసిని వెన్నెలని ఇంట్లోకి పిలిచింది. వెన్నెల తన అక్క ఇంటిని చూసి, సేమ్ అదే ఓల్డ్ హౌస్ అక్క, మీరింకా మారరా? కొత్త ఇల్లంటూ కట్టుకోరా మీరు? ఇంకా మీ బూత్ బంగ్లాలో ఎన్ని రోజులుంటారు? ఇల్లంతా చూస్తూ, ఏంటక్కా ఇది ఇల్లా? దీనికంటే నా కార్లోనే ఎక్కువ స్పేస్ ఉంది తెలుసా అని మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి సుభాష్కి చాలా కోపమొచ్చింది.
సరేగాని వచ్చిన పనేంటో చెప్పు ముందు
అన్నాడు. ఆ మాటకి అక్క హాసిని కోపంగా సుభాష్ని చూసింది. ఏం లేదు బావా, మీకు తెలుసు కదా మా ఆయన గురించి, ఎప్పుడూ కూడా కొత్త ప్లేస్లో ఉండాలని ఉంటుందాయనకి. అందుకే మా పాతిల్లు అమ్మేసి కొత్తగా ఒక ఇల్లు కట్టుకున్నాం. దాని గృహప్రవేశం వచ్చే వారం ఉంది. అందుకు మీరంతా ఖచ్చితంగా రావాలని పిలవడానికొచ్చాను.
ఓ దానికా? ఆయన వచ్చే వారం మేము ఊళ్ళో ఉండట్లేదుగా, పని మీద వేరే ఊరెళ్తున్నాం.
అవునా? అదేంటండి మీరు నాకు ఈ విషయం గురించి చెప్పనేలేదు?
చెప్దామనుకున్నాను కాని మర్చిపోయా, ఇదిగో ఇప్పుడే గుర్తొచ్చింది
అని నసుక్కుంటూ చెప్తున్నాడు సుభాష్. సుభాష్ మాటల మీద హాసినికి సందేహం కలిగినా కూడా ఏమీ అనలేదు. చెల్లి, నీకిష్టమని చేపలు, కీమా ఇంకా చాలా వంటలు చేశాను, రా తిందువు. అయ్యో అవునా అక్క? అయినా నేనొచ్చేటప్పుడు మనూరికి దగ్గరలో ఉండే ఫేమస్ రెస్టారెంట్ పెద్దదుంది కదా, అందులో భోంచేసొచ్చానులే. అయినా మీరు ఇన్ని వంటలు చేసుకునేది ఎప్పుడో ఒకసారి కదా, మీరు తినేసేయండక్కా అని కొంచెం వెటకారంగా అంది. అదేంటి చెల్లి, నా ఇంటికొస్తూ నువ్వు తినేసొచ్చావా? అవునక్కా, నేనసలే ఇప్పుడు డైట్లో ఉన్నాను. నువ్వేమో చీప్ ఆయిల్, చీప్ సామాన్లు వాడి వంట చేస్తావు. అంటే మీరు చీప్ వస్తువులు కొంటారని కాదు, కానీ మీ స్తోమతంతే కదా, అందుకే రిస్క్ ఎందుకని రెస్టారెంట్లో తినేసొచ్చా అంది. వెన్నెల మాటలకి ఈసారి హాసినికి కూడా కోపమొచ్చింది. కాని ఏమనలేక మౌనం వహించింది. అమ్మో ఏంటక్కా ఇది, ఇల్లా లేక గ్యాస్ స్టవ్వా? ఇంత వేడిగా ఉంది, ఇంకా ఒక్క క్షణం కూడా నేనిక్కడ ఉండలేను. సరే వెళ్ళొస్తానక్కా అంటూ వెన్నెల హడావిడిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది.
చెల్లి చెల్లి అన్నావుగా, ఏమైంది? నువ్వు చేసిన ఆ వంటలు ఇక్కడ తగలెట్టు, తినేసి పెడతా. అసలే మనవి చీప్ వంటలు కదా
అని కోపంగా అన్నాడు సుభాష్. తర్వాత కొన్ని రోజులకి హాసిని సుభాష్ దగ్గరికి వెళ్ళి, ఏవండి?
చెప్పు.
అది రేపే కదా మా చెల్లి వాళ్ల గృహప్రవేశం, ఇంటికొచ్చి మరీ పిలిచింది కదా, రేపు వెళ్దామండి.
చీచీ, నీకైతే రోషం పౌరుషం అంటూ ఏమైనా ఉందా అసలు? మన ఇంటికొచ్చి డబ్బుందన్న అహంకారంతో మనల్ని అవమానించిపోయిన మీ చెల్లి ఇంటికి వెళ్దామంటున్నావా?
మా చెల్లి చేసింది తప్పేనండి, నేను కాదనను. కానీ దానికి నేను తప్ప ఇంకెవ్వరూ లేరు. ఏదో చిన్నపిల్ల తెలిసి తెలియక ఏదో అంది, అలా వెళ్ళి ఇలా వచ్చేద్దామండి అని హాసిని సుభాష్ని బ్రతిమాలింది. దాంతో సుభాష్ ఒప్పుకున్నాడు.
ఒక్క గంట మాత్రమే, అలా వెళ్ళి ఇలా వచ్చేయాలి.
ఆ సరేనండి అని హాసిని సంతోషించింది. మరుసటి రోజు వాళ్ళిద్దరూ చక్కగా తయారై వెన్నెల ఇంటికి వెళ్లారు. అక్కడ చాలా కోలాహలంగా ఉంది. హాసిని తన చెల్లి దగ్గరికి వెళ్ళి, చెల్లి ఎలా ఉన్నావే? ఓ అక్క వచ్చేసావా? ఇదిగో ఈ కూల్ డ్రింక్స్ తీసుకుని వచ్చిన వాళ్ళందరికీ ఇవ్వవా అంది. హాసిని కాదనలేక అందరికీ పని మనిషిలా కూల్ డ్రింక్స్ ఇస్తూ ఉంది. అది చూసిన సుభాష్,
హాసిని, ఏం చేస్తున్నావు అసలు? అవక్కడ పడేసిరా, వెళ్ళిపోదాం.
నేనేం చేశానండి, పనిలో సాయం చేస్తున్నానంతే.
ఇక్కడ పనివాళ్లు తప్ప ఇంకెవరూ కూడా ఈ పని చెయ్యట్లేదు. ఒకసారి చుట్టూ చూడు.
హాసిని చుట్టూ చూడగా నిజంగానే అక్కడ పనివాళ్లు మాత్రమే పనిచేస్తున్నారు. అక్కడున్న వాళ్ళందరూ హాసినిని పనమ్మాయిలాగే చూస్తున్నారు. ఏ అమ్మాయి, ఆ కూల్ డ్రింక్స్ ఇటివ్వు, పని చేయకుండా దిక్కులు చూస్తావేంటి అంటూ ఒక ఆవిడ హాసినిని పట్టుకుని అడిగింది. అప్పుడు సుభాష్ కోపంగా,
హలో, ఏం మాట్లాడుతున్నారు? తను పని మనిషి కాదు, వెన్నెల వాళ్ళ అక్క
అని గట్టిగా చెప్పాడు. దాంతో అక్కడున్న అందరూ కాసేపు సైలెంట్ అయిపోయారు. ఓ సారీ అండి అంటూ ఆమె అక్కడి నుండి వెళ్ళిపోయింది. కొద్దిసేపటి తరువాత ఫంక్షన్ ముగిసింది. అప్పుడు వెన్నెల తన అక్క దగ్గరికి వచ్చి, అక్క చూసావా మా ఇల్లు ఎంత పెద్దగా ఉందో? ఆ అక్క, ఇంటికి కాపలాగా ఉండడానికి సెక్యూరిటీ వాళ్ల కోసం ఒక ఇల్లు కట్టించాను. మీరా పాడుబడిన ఇల్లుని వదిలేసొచ్చి ఈ ఇంటికి సెక్యూరిటీగా ఉండొచ్చు కదా, జీతం కూడా బానే ఉంటుంది. వెన్నెల మాటలకి సుభాష్ కోపంగా,
హాసిని, నేను వెళ్తున్నాను, నువ్వు వస్తావా రావా
అని అడగ్గా హాసిని ఏమీ మాట్లాడకుండా సుభాష్తో పాటు వచ్చేసింది. ఆ రోజు నుండి సుభాష్కి వెన్నెల వాళ్లని చిన్నచూపు చేసి మాట్లాడిన తీరు గుర్తొచ్చి కోపంతో పనిచేయడం మొదలెట్టాడు.
హాసిని, నేను విదేశాలకి వెళ్ళి పని చేయాలనుకుంటున్నాను.
విదేశాలకెందుకండి, డబ్బు సంపాదించడానికే కదా. నాకు డబ్బులు కాదండి ముఖ్యం, మీతో ఉండటమే ముఖ్యం. మీరు మా చెల్లి మాటలు విన్నప్పటి నుండి డబ్బు వెంట పరిగెడుతున్నారు. ఏదున్నా మనం కలిసే ఉండి కలిసి పనిచేసుకుని ఎదుగుదామండి అని బ్రతిమాలింది హాసిని.
అందుకు సుభాష్ కూడా ఒప్పుకొని ఆ రోజు నుండి వాళ్ళు కలిసి పనిచేయటం మొదలెట్టారు. అలా కొన్ని రోజుల్లోనే వాళ్ళు చేస్తున్న వ్యాపారంలో బాగా డబ్బు సంపాదించి వెన్నెల కంటే మంచి ఇల్లు కట్టుకుని గృహప్రవేశానికి పిలిచారు. వెన్నెల ఆ ఇల్లు చూసి కంగు.